వచ్చింది సార్,
సంవత్సరానికి పింఛన్ రాలేదు
ఏం చెప్పింది?
వచ్చేకేం వచ్చింది.
ఏం చెప్పింది?
ఇంకా మీ
ఇయ్యలేదు.
ఆమె ఎందుకు రాసుకోలేదు?
ఆయనకి 12 ఏళ్ళకి వస్తాయి పింఛను, 60 పడలేదు, 40 అట్లున్నాయి.
అవు హ్యాండిక్యాప్స్ కింద రాయాలి కదా.
చిత్తూరుకు రాపిచ్చింటే చిత్తూరులోకి పోలేను సార్ నేను, దూరం రాపిచ్చినాను, పోలేను.
హాస్పిటల్ రాపిస్తారు. అది కాదు, మీరు వాలంటీర్ని హ్యాండిక్యాప్స్ కింద అంటే కుంటి గుడ్డోళ్ళ కింద పెన్షన్ ఎందుకు రాసుకోలేదు?
పెన్షన్
రా ఓ పాట చెప్పింది, ఇంకంతే మీరు అది ఏం చెప్పలే.
మీరు అడగలేదా నేను ఎందుకు రాసుకోలేదు?
అడిగినాం, అడిగినాం, సేపు అడిగినాం సార్.
ఏమనింది?
అడిగింటారు వాళ్ళకు
పంచాయతీ ఆఫీస్ వాళ్ళు
చూస్తాం చూస్తాం అంటారు,
ఎన్ని ప్రయత్నాలు చేసినారు, 10 సంవత్సరాలు
ఎవరు రాలేదా ఇక్కడ?
ఎవరు రాలేదు సార్.
రాలేదంటే వాళ్ళు కూడా ఎంత కష్టం.
చూస్తాం చూస్తాం అంటారు, ఇదే ఇట్లనే చేస్తున్నారు కాలం.
ఎందుకు మాకు రావడానికి కారణం ఏమని అడగచ్చు కదా.
అడిగినాం సార్, అన్నీ అడిగినాం సార్, అడిగినా కానీ రాలేదు. ఏం చేద్దాం,
హ్యాండిక్యాప్ కింద సర్టిఫికెట్ ఇస్తారక్క, సర్టిఫికెట్ ఇచ్చి వెంటనే పింఛన్ మంజూరు చేయాల ఏ అధికారి అయినా కూడా.
నీకు కాదకా, ఇప్పుడు నీకు కావాల్సిన సమస్య ఏదో నీకేం పెన్షన్ రాకుండా
ఎవరైనా ఏమన్నా డబ్బులు అడిగినారా? మీ డబ్బులు ఇస్తే మేము చేపిస్తాము అని?
డబ్బులు ఏం అడగలేదు సార్. ఆ డాక్టర్కి కట్టాల డబ్బులు
మరి 10 సంవత్సరాల నుండి పింఛన్ రాకుండా ఏం చేసినారు మీరు
నీళ్ళు దాచింటారు
సర్టిఫికెట్
అడుగుతున్నారు కదా.
కదా సార్.
కావాలంటే డబ్బులు కావాలి.
అది అటు పోతే 20,000 30,000 కడితే సర్టిఫికేట్ అక్కడ ఇక్కడే వస్తాను డాక్టర్.
20-30 వేలు కడితే సర్టిఫికెట్ ఇస్తాను.
మేము అంత అడగడతాము సార్, మేము 20,000 30,000.
అవును, ఎవరు అడిగినారు 20-30 వేలు
ఏ ఊర్లో అడిగినారు 20,000 డబ్బులు మిమ్మల్ని?
ఇక్కడ Singanamala doctor.
Singanamala Doctor, government doctor అడిగినాడా?
Certificate ఇచ్చేదానికి?
గవర్నమెంట్ డాక్టర్ అడిగినా సర్టిఫికేట్ అడగడానికి ఇవ్వడానికి గవర్నమెంట్ పెద్ద ఆసుపత్రి
వేసినాం పోయినాడు సార్. లెక్క వేరే వాళ్ళని అడిగితే లెక్కలు ముడితేనేమో వేసేది, లేకుంటే లేదు అన్నాడు.
అందరికీ నమస్కారం.
హాస్పిటల్ డాక్టర్ మీరు.
కల్లూరు కొండ కింద ఇందిరమ్మ కొట్టాల్లో
కొండ కింద కొట్టాల.
ఇందిరమ్మ ఖాళీ.
వీరాంజనేయులు ఆదమ్మ ఇక్కడ అన్నగారికి పచ్చివాయం వచ్చింది. 10 సంవత్సరాల నుండి వాలంటీర్ దగ్గరికి ఇక్కడ అధికారుల దగ్గరికి కూడా వెళ్ళినారు. పింఛనీ అడిగితే ఇంతవరకు 10 సంవత్సరాల నుండి పింఛనీ రాకపోవడం చాలా బాధాకరం. దీనిపైన మేము వెంటనే స్పందించి ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున ఇక్కడ ఈ కుటుంబానికి పింఛనీ రావాలని కూడా మేము పోరాడతాం. ఇక్కడ జిల్లా కలెక్టర్కి కానీ ఇస్తాం, ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారికి ఇస్తాం. మరి ఇక్కడ అధికారులు కూడా వెంటనే స్పందించాలా, లేకపోతే మేము ఉద్యమించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒక పేదవారి కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఒక అధికారి దగ్గర పోయినా అడుగడుగున అన్యాయం జరుగుతుంది. ఏ అధికారి దగ్గర పోయినా న్యాయం జరగలేదు. ఇది చాలా బాధాకరము. ఎందుకంటే ఒక పేదవాళ్ళ కష్టాలను ఇబ్బందులు గుర్తించాలా. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ వచ్చి ఈ కాలనీలో వీరాంజనేయులు ఆదమ్మ యొక్క కష్టాలను గుర్తించే విధంగా మేము ఉంటాం. పింఛని వచ్చే వరకు కూడా మేము పోరాడతాం, ఏడదాకైనా వెళ్తాం, న్యాయం చేసే విధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటున్నాం. 10 సంవత్సరాల నుండి పింఛని అప్లై చేస్తే ఇవ్వకపోవడం ఎంత బాధాకరము. అదే ఒక ఉన్నోళ్ళకైతే, ఒక పెద్దోళ్ళకైతే ఒక ఫోన్ చేయించుకొని పింఛనీలు తెప్పించుకుంటారు. ఒక పేద కుటుంబానికి అన్యాయం జరిగితే ఎందుకు పట్టించుకోలేదు? ఆ కుటుంబం గొడవ అని ఏడుస్తున్నారు ఈరోజు.
ఒక కుటుంబం యొక్క బాధ ఆవేదన గమనించలేదా ఈ అధికారులు? జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు? వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన కూడా స్పందించాలి వెంటనే. ఎందుకంటే ఒక పేదవారిని గుర్తించాలా, పేదవారి కష్టాలను ఇబ్బందులు గుర్తించాలా, ఎంతవరకైనా తీసుకెళ్తాము. ఇక్కడ వీరాంజనేయులు ఆదమ్మ గారికి కూడా న్యాయం చేసే విధంగా పింఛను ఇప్పించి మేము న్యాయం చేస్తామని కూడా మనస్ఫూర్తిగా ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరపున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.